ఇటీవలే ఆ దక్షిణాది రాష్ట్రాలైనటువంటి కర్ణాటక, తమిళనాడు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో విజయయాత్రను దిగ్విజయంగా పూర్తి చేసిన జగద్గురు శంకరాచార్య శ్రీ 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 విధుశేఖర భారతి సన్నిధానం వారు అతి త్వరలో ఒక చారిత్రాత్మకమైనటువంటి విజయయాత్రను ఉత్తరాదిన నిర్వహించబోతూ ఉన్నారు. వారు శిష్య స్వీకారం తర్వాత ఉభయ జగద్గురువులు మహాసన్నిధానం వారైన జగద్గురు భారతీతీర్థ స్వామి వారితో కలిసి దక్షిణాది రాష్ట్రాలను వారు విజయయాత్రగా పర్యటించి రావడం, వారు ఒక్కరే ఆ, తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా వారు విజయయాత్రలు రెండుసార్లు చేసి రావడం అందరినీ కూడా భాగ్యవంతులని, అదేవిధంగా ఆ అందరినీ కూడా పునీతం చేసిన సందర్భం. ఇప్పుడు ఇటీవలే బదరీ శంకరాచార్య, ద్వారకా శంకరాచార్యులను ఆ పీఠాధిరోహణ వారి స్వయంగా వారు నిర్వహించడంతో పాటుగా కాశ్మీర్లో శారదాంబ ఆ ప్రతిష్టాపన మహోత్సవం, సర్వజ్ఞపీఠం శారదాంబ ప్రతిష్టాపన మహోత్సవం పూర్తయ్యాక మళ్ళీ భారతదేశ ఆధ్యాత్మిక రాజధానిగా విరసిల్లుతున్న జ్యోతిర్లింగ క్షేత్రం, శక్తిపీఠమైన వారణాసి కాశీలో జగద్గురువులు విజయయాత్రగా వేంచేయబోతూ ఉన్నారు. ఉత్తరాది ప్రజలందరూ కూడా శృంగేరి జగద్గురువుల రాకతో వారు ఎంతో ఉత్సాహంతో భక్తి శ్రద్ధలతో స్వామివారికి స్వాగతం పలకడానికి వారు చాలా ఆనందోత్సాహాలతో ఎదురు చూస్తున్నారు. ప్రధానంగా పన్నెండేళ్లకోసారి వచ్చే ప్రయాగరాజ్లో గంగానది త్రివేణి సంగమం వద్ద జరిగేటువంటి కుంభమేళాలో మొదట పాల్గొని ఆ తర్వాత ఆ ఉత్తరప్రదేశ్లోని కాశీ మహానగరం, ఇంకా అయోధ్య తదితర ప్రాంతాల్లో జగద్గురువులు పర్యటించబోతున్నారు. ఆ విశేషాలన్నింటినీ కూడా ప్రతి జగద్గురువు ఆ జగద్గురువుల యొక్క ప్రతి విజయయాత్రలో కూడా ఉంటూ అనేక వైదిక కార్యక్రమ నిర్వహణతో పాటు చాలా విశేషమైన కార్యక్రమాల్లో క్రియాశీలక పాత్ర పోషించే దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం ఆస్థాన వేద విద్వన్మూర్తులు బ్రహ్మశ్రీ డాక్టర్ తంగిరాల శివకుమార్ శర్మ గారు మనతో ఉన్నారు. నమస్కారం శర్మ గారు. ఇది ఉత్తరాదిన అందున కాశీ మహానగరంలో విశాలాక్షి అన్నపూర్ణ సమేత వారణాసికి జగద్గురువులు వేంచేయబోతున్నారంటే ఉత్తరాది భక్త మహాశయులందరూ కూడా, ఆస్తిక మహాజనులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఆ ఆనందోత్సాహాలతో జగద్గురువులు స్వాగతించడానికి, వారిని దర్శనం చేయడానికి ఉత్సుకతో ఉన్నారు. ఒక్కసారి ఆ విజయయాత్ర విశేషాలన్నింటినీ కూడా ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్న ఆస్తిక మహాజనులకు తెలియజేయండి.
ముందు మనం చెప్పుకోవాలంటే శృంగేరికి కాశీకి ఉన్నటువంటి సంబంధం ఇది ఆది శంకరాచార్యుల వారి కాలం నుంచి ప్రారంభమైంది.
సంబంధం. అవునండి,
ఎందుకంటే జగద్గురు శ్రీ శంకర భగవత్పాదాచార్యుల వారు ఓంకారేశ్వర క్షేత్రంలో గోవింద భగవత్పాదాచార్యుల వారిని దర్శించి వారి వద్ద క్రమ సన్యాసాన్ని స్వీకరించారు. వారి గురువుల ఆదేశానుసారం శంకరాచార్యుల వారు కాశీ క్షేత్రానికి వెళతారు.
అవును,
అక్కడి నుంచి బదరీకి వెళ్ళి అక్కడ ప్రస్థానత్రయ భాష్యాన్ని రచించి మళ్ళీ కాశీ క్షేత్రంలో వచ్చి అక్కడ వారి శిష్యులకి పాఠం చెప్తున్నప్పుడు వారికి వేదవ్యాసుల వారి దర్శనం అవుతుంది అని మనకి మాధవీయ శంకర దిగ్విజయం తెలుపుతోంది. కాబట్టి శంకరాచార్యుల వారి కాలం నుంచి కాశీ కాశీకి ఒక విశేషమైనటువంటి సంబంధం ఉన్నది. జగద్గురు శ్రీ విద్యారణ్య మహాస్వామి వారు శృంగేరి శారదా పీఠం యొక్క పన్నెండవ అధిపతులు. వారు కాశీ క్షేత్రంలో ఒక చంద్రమౌళీశ్వర లింగాన్ని ప్రతిష్ఠించారు. ఇవాళకి ఆ కేదార్ ఘాట్లో ఉన్నటువంటి శృంగేరి మఠం మన శృంగేరి శంకర మఠాల్లో అత్యంత ప్రాచీనమైనటువంటి మఠం కాశీ క్షేత్రంలో ఉన్నది అని మనం చెప్పవచ్చు.
ప్రాచీనమైనది. అవును.
ఆ కాశీ క్షేత్రంలో ఉన్నటువంటి శృంగేరి మఠంలో ఉన్న చంద్రమౌళీశ్వర లింగం అది సాక్షాత్ శ్రీ విద్యారణ్యుల వారు ప్రతిష్ఠించినటువంటి లింగం. అలానే ఆ జగద్గురు శ్రీ నరసింహ భారతి మహాస్వామి వారు ముప్పై రెండవ అధిపతులు. వారు తమ పూర్వాశ్రమంలో కాశీ క్షేత్రంలో శాస్త్రాధ్యయనం చేశారు అని మనకి ఇతిహాసం తెలుపుతోంది. ఈ విధంగా వారు అప్పటి కాలంలో కాలినడకనే కాశీ క్షేత్రానికి వెళ్ళారు. ఆ తర్వాత దాదాపు రెండు వందల యాభై మూడు వందల సంవత్సరాలకు పూర్వం ఆ జగద్గురు శ్రీ నరసింహ భారతి మహాస్వామి వారు కాశీ క్షేత్రానికి విజయం చేశారు. అలానే జగద్గురు శ్రీ సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతి మహాస్వామి వారి కాలంలో జరిగినటువంటి ఒక సంఘటన, ఆ పండిత్ మదన్ మోహన మాలవీయ ఆయన కాశీలో ఆ బెనారస్ యూనివర్సిటీ స్థాపించడానికి దాని యొక్క భూమి పూజ శృంగేరి జగద్గురువుల ద్వారా జరగాలి అని వారు ఇక్కడికి కబురు పంపి జగద్గురు నరసింహ భారతి మహాస్వామి వారు అంటే సచ్చిదానంద శివ నరసింహ భారతి మహాస్వామి వారిని ప్రార్థిస్తే అప్పుడు వారు తమ గురువుల పాదుకల్ని వారికి అనుగ్రహించి ఈ పాదుకలను పెట్టుకుని మీరు కళాశాలని ప్రారంభించండి, ఇది చాలా దిగ్విజయంగా జరుగుతుంది అని అనుగ్రహించారు.
మాలవ్య.
ఇవాళకి మనం అక్కడ బెనారస్ యూనివర్సిటీలో జగద్గురు శ్రీ నరసింహ భారతీ స్వామి వారి పాదుకల్ని మనం దర్శనం చేసుకోవచ్చు.
అవును, పాదుకలు
ఈ విధంగా కాశీ క్షేత్రానికి శృంగేరికి ఒక విశేషమైనటువంటి సంబంధం ఉన్నది. జగద్గురు శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు తమ విజయయాత్రలో అనేక సార్లు కాశీ క్షేత్రానికి ఇచ్చేసి అక్కడి భక్తుల్ని అనుగ్రహించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జగద్గురు శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు, జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు ఉభయ జగద్గురువులు తమ అమృత హస్తాలతో ఒక విశేషమైనటువంటి కార్యక్రమాన్ని అక్కడ జరిపారు. కాశీలో అన్నపూర్ణ అమ్మవారి ప్రతిష్ఠా కుంభాభిషేకం, అది చారిత్రాత్మకమైన చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం.
చారిత్రక ఘట్టం.
అప్పుడు మహాకుంభమేళా జరిగింది. కుంభమేళాలో ఉభయ జగద్గురువులు పాల్గొని ఆ పవిత్రమైన త్రివేణి సంగమ స్నానం చేసి అక్కడి నుంచి కాశీకి వెళ్ళి అక్కడ అమ్మ అన్నపూర్ణ అమ్మవారి ప్రతిష్ఠ చేశారు. అలానే పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదులో జగద్గురు శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు బ్రహ్మభూతులు అయిన తర్వాత భారతీ తీర్థ మహాస్వామి వారు అఖిల భారత విజయయాత్రని చేపట్టారు. అప్పుడు మళ్ళీ కాశీ క్షేత్రానికి విచ్చేసి అక్కడ పదిహేను రోజులు ఉండి పండిత సభల్ని అనేక భక్తుల్ని అనుగ్రహించారు. ఇప్పుడు జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారి ఆదేశానుసారం తత్ కరకమల సంజాతులైనటువంటి జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారు ఉత్తరాన కాశీ క్షేత్ర పర్యటన చేయబోతున్నారు.
అదే పూర్వం ఎలా జరిగిందో అలానే ఇప్పుడు కూడా ముందు కుంభమేళాలో పాల్గొని ఆ పవిత్ర సంగమ స్నానం చేసి అక్కడి నుంచి జగద్గురు మహాస్వామి వారు కాశీ క్షేత్రానికి చేస్తున్నారు. ప్రయాగ క్షేత్రంలో శృంగేరి శంకరమఠం చాలా పురాతనమైనది. ఆ ప్రయాగ క్షేత్రంలో ఉన్నటువంటి శృంగేరి శంకరమఠంలో శ్రీ శారదా శంకర భగవత్పాదాచార్యుల వారి ప్రతిష్ఠా కుంభాభిషేకాన్ని ఈ యాత్రలో జగద్గురు మహాస్వామి వారు చేస్తున్నారు. అలానే కాశీ క్షేత్రంలో అదే ఇప్పుడు చెప్పినట్టు ఆ విద్యారణ్య మహాస్వామి వారు ప్రతిష్ఠించినటువంటి ఆ చంద్రమౌళీశ్వరలింగం ఉన్నటువంటి శృంగేరి శంకరమఠం కేదార్ ఘాట్, ఆ కేదార్ ఘాట్ లో కూడా శారదా శంకరుల విగ్రహాలు ఉన్నాయి.
అన్న కేదార్ ఘాట్, కేదార్ ఘాట్ అవును,
ఇప్పుడు ఆ విగ్రహాల పంచలోహ విగ్రహ పునఃప్రతిష్ఠా కుంభాభిషేకాన్ని జగద్గురు విధుశేఖర భారతి మహాస్వామి వారు చేయబోతున్నారు. అన్నిటికీ ముఖ్యంగా ఆ అన్నపూర్ణేశ్వరి అమ్మవారి పునఃప్రతిష్ఠ కుంభాభిషేకం, అలాగే అక్కడ స్వర్ణ గోపురం అది శృంగేరి శారదాపీఠం ద్వారా నిర్మింపబడింది.
అది ఆహా ఓ చాలా విశేషం, చాలా విశేషం.
జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారి సువర్ణ భారతి ఈ కార్యక్రమ అంగంగా అక్కడ సువర్ణమయంగా అన్నపూర్ణ అమ్మవారి ఆ ఆలయ గోపురం ఏదైతే ఉన్నదో అది సంపూర్ణంగా స్వర్ణమయంగా శృంగేరి శారదాపీఠం ద్వారా ఆ చేస్తున్నారు.
మహోత్సవాలు అక్కడ సువర్ణమయం అవుతుంది అన్నపూర్ణాలయం. ఆహా
దాని యొక్క కుంభాభిషేకం జగద్గురు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారి కరకమలముల ద్వారా జరగబోతున్నది. అలాగే కాశీ క్షేత్రంలో ఈ సందర్భంలో లోకక్షేమార్థం కోటి కుంకుమార్చన, సహస్ర చండీ మహాయాగం అన్నపూర్ణ ఆలయ ప్రాంగణంలో శృంగేరి ఆ సంప్రదాయానుసారంగా దాదాపు మొత్తం పది రోజులు జగద్గురువుల ఈ కాశీ విజయయాత్రలో ఈ కోటి కుంకుమార్చన, ఆ సహస్ర చండీ మహాయాగం, అలానే మహారుద్ర యాగం, అలాగే కాశీలో ఆ కేదార్ ఘాట్లో ఉన్నటువంటి శృంగేరి శంకరమఠంలో శారదా శంకరాచార్యుల పునఃప్రతిష్ఠా కుంభాభిషేకం, ఇలా అనేక ధార్మిక కార్యక్రమాలు జరగబోతున్నాయి.
ఆహా అక్కడ అన్నపూర్ణ ఆలయ ఆహా ఆహా సంప్రదాయానుసారం.
జగద్గురు మహాస్వామి వారే స్వతహా శ్రీ విశ్వేశ్వర స్వామి విశేషంగా అర్చిస్తారు.
ఆహా
అలానే ఇక్కడ వేద సభ, శాస్త్ర సభ, ఇంకా అనేక ధార్మిక కార్యక్రమాలు జరగబోతున్నాయి. ఇటువంటి గొప్ప కార్యక్రమం కాశీ క్షేత్రంలో జరగబోతున్నది అనేది చాలా విశేషం.
శివకుమార శర్మ గారు, కాశీ నుంచి అయోధ్య ప్రతిష్ట అయ్యాక జగద్గురువులు రావడం కూడా చాలా విశేషం. అక్కడి వాళ్ళందరూ కూడా విస్తృతమైన ఏర్పాట్లు చేస్తూ ఉంటున్నారు. మనకు ప్రత్యేక అక్కడ మఠాన్ని కూడా అదే అభివృద్ధి చేస్తున్నారు పురాతన విశాలమైన ప్రాంగణంలో.
మఠానికి కూడా
ఆట తర్వాత గోరఖ్పూర్, ఆ విషయాలు కూడా ఒకసారి.
గోరఖ్పూర్ పూర్వం జగద్గురు అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు కూడా తమ విజయయాత్రలో అయోధ్య, గోరఖ్పూర్ ఇత్యాది ప్రదేశాలకు విచ్చేసి అక్కడ భక్తుల్ని అనుగ్రహించారు. అలానే ఈసారి కూడా జగద్గురు విధుశేఖర భారతి మహాస్వామి వారు కాశీ నుండి మళ్ళీ అయోధ్యకి వెళ్ళి ఇక్కడ శ్రీరామచంద్ర స్వామిని పూజించి గోరఖ్పూర్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ శృంగేరికి విచ్చేస్తారు. ఇది ఒక చాలా దిగ్విజయమైనటువంటి యాత్ర, ఐతిహాసికమైన యాత్రగా చారిత్రాత్మక చరిత్రలో నిలవబోతోంది.
ఇప్పుడు ప్రధానంగా వారణాసి, కాశీలో ఎక్కువ మంది తెలుగు వాళ్ళు, దక్షిణాది వాళ్ళు ఎక్కువ మంది అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా జగద్గురువులను దర్శించుకోవాలని చెప్పి ఉబలాట పడుతూ ఉన్నారు. వాళ్ళు దర్శించుకోవాలంటే సాధారణంగా సమయం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా సిద్ధమై ఉండాలి?
కాశీలో మనకి కేదార్ ఘాట్లో ప్రాచీనమైనటువంటి శంకర మఠం ఉన్నది, శృంగేరి మఠం. కానీ జగద్గురువుల నివాసం అనేది అక్కడ ఒక మహారాణి గారు భరద్వాన్ కోటి, అక్కడ విశాల ప్రాంగణం.
అవును, చాలా విశాల ప్రాంగణం, మూడున్నర ఎకరాలు.
ఆ ప్రాంగణాన్ని జగద్గురు అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారికి సమర్పించారు.
అవును,
అక్కడ ఉన్నటువంటి శృంగేరి మఠంలోనే జగద్గురు మహాస్వామి వారు ప్రతినిత్యం శారదా చంద్రమౌళీశ్వర పూజ చేస్తారు, భక్తులకి దర్శనాన్ని అనుగ్రహిస్తారు. కాబట్టి భక్తులందరూ ఆ భరద్వాన్ కోటికి వచ్చి అక్కడ జగద్గురువుల దర్శనం చేసుకోవచ్చు.
ఉదయము సాయంత్రము
ఉదయం సాయంకాలం కూడా ఉంటుంది. రాత్రి చంద్ర ప్రతినిత్యం చంద్రమౌళీశ్వర పూజ అక్కడ ఉంటుంది, అక్కడ దర్శనం చేసుకోవచ్చు.
పూజ ఉంటుంది, ప్రతిరోజు కూడా దర్శించుకోవచ్చు. అది ఉత్తరాది ప్రజలు భాగ్యవంతులు అవడానికి జగద్గురువులు కాశీకి వేంచేస్తున్నారు. అటు తర్వాత అయోధ్య శ్రీరామ బాలరాముణ్ణి ఆ గోరఖ్పూర్ కూడా వెళ్తూ ఉన్నారు. ఎంతో మనమందరము కూడా ఆనందకరమైన విషయము. కాశీలో ఉన్నటువంటి అందరూ కూడా ఆస్తిక మహాజనులందరూ కూడా జగద్గురువుల అనుగ్రహాన్ని పొంది దర్శించుకొని విశేషంగా చంద్రమౌళీశ్వర పూజల్లో పాల్గొనే అవకాశం కలుగుతుంది. ఈ విజయయాత్ర ద్వారా దక్షిణాది నుంచి ఉత్తరాది దాకా సనాతన ధర్మ ప్రతిష్టాపనలో శృంగేరి జగద్గురువుల అనుగ్రహం అందరికీ అంది మనమంతరం కూడా ధర్మ పరిరక్షణలో ముందుండాలని కోరుతూ స్వస్తి, నమస్కారం.
దర్శనం.